Paduta teeyaga చల్లగా.
Harini భలే పాట, sri mani రచన, సంగీతం Devi sri prasad, colors swathi పాడిన పాట 100% లవ్ అన్న సినిమా నుంచి A square B square.
Hey, let's go! A square, B square, A plus B whole square. Tom and Jerry Warwicky, a time I don't care. Attack, attack. ఎల్క పిల్లి మీదకే, Attack, attack. పువ్వు ముళ్ళు మీదకే, Attack, attack. ఉప్పు నిప్పు మీదకే. Attack, attack. A square, B square, A plus B whole square. Tom and Jerry Warwicky, a time I don't care. A square, ooh, B square, A. Ringa ringa roses, వంకర టింకర poses, తింగర తింగర తీరంస్కి పెట్టే సొల్యూషన్. హే పోటా పోటీ చీటింగ్, చీటికి మాటికి ఫైటింగ్, మీది మీది ర్యాంకుల కోసం కాంపిటీషన్. చేప కొంగ మీదకే, జింక పులి మీదకే, ఓణి జీన్స్ మీదకే. A, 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 A square, B square, A plus B whole square. Tom and Jerry Warwicky, a time I don't care. Hey, let's go!
ఏం చెప్పం మేము, మీరు ఏ పాట ఇచ్చినా ఇంత బాగా పాడేస్తుంటే. ఇప్పుడు ఇందులో పెద్ద విశ్లేషించడానికి పాటలో కానీ లేకపోతే లిరిక్ గురించి ఏం లేదు కాబట్టి దాని గురించి మనం పక్కన పెట్టేయడం మంచిది. ఆకన రింగా రింగా రోజెస్, A+B algebra అన్నీ కూడా మనకు సినిమాలో పాటలుగా వచ్చేస్తున్నాయి అన్నమాట. అంటే అందరు రాసేసారు, ఇంకేం మిగలలేదు ఎవరికి కూడా పాపం. అందుకని లేదా కొన్నాళ్ళు 2 1 2, 3 3 9 ఇవి కూడా వచ్చేస్తాయేమో. But whatever it is, ఈ పాటను తీసుకొని పాడడం అనేటటువంటిది ముఖ్యం. The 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 energy you have put, the way you have sung is first class.
Thank you sir.
Harini గారు చాలా బాగా పాడారు.
Thank you sir.
The feel that you have given for the song is very good.
Thank you sir.
Paduta teeyaga చల్లగా.